నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
ఆదోని ప్రజలకు, ఆదోని అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు నేను ఆదోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. నేను ఇచ్చే సందేశం ఏమంటే, ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏదైనా మా వృత్తిరీత్యా మా పరంగా ఏ ఏ చిన్నది జరిగినా డైరెక్ట్ మీకు ఏ ఆపద వచ్చినా డైరెక్ట్ రావచ్చు. పోలీస్ అంటే ఒక భయం ఉంటుంది. అట్లా భయపడకుండా కంప్లైంట్ దారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా ఎలాంటి భయం లేకుండా డైరెక్ట్ రావచ్చు. వాళ్ళకి కావాల్సిన జస్టిస్ ఇక్కడ వితౌట్ ఎనీ కరప్షన్ వాళ్ళు న్యాయం పొంది వెళ్ళిపోవచ్చు. 24 అవర్స్ నేను అందుబాటులో ఉంటానండి. అసాంఘిక శక్తులు అంటారా, ఇంకా వాళ్ళ విషయంలో మాత్రం ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏమి ఉండదు. చట్ట పరిధిలో ఎంత గట్టిగా యాక్ట్ చేయాలో అంతకు మించే గట్టిగా యాక్ట్ చేస్తాం. ఈ రకంగా నేను చెప్పదలుచుకునేది. Thank you once again. అందరికీ, పోలీస్ ఉన్నతాధికారులకి, అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, నమస్తే.